ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ వందనములు. june మాసం అంతట్లో దేవుని కాపుదల కొరకు ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించగలరని మనవి చేస్తున్నాను. సర్వకృపానిధి మా కన్న తండ్రి, పరిశుద్ధ జీవం గల దేవ, మీ పరిశుద్ధమైన ఘనమైన నామమునకు మీ కుమారుడును మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేర హృదయపూర్వకంగా వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మీ అపారమైన ప్రేమను బట్టి, ఉన్నతమైన కృపను బట్టి, మమ్మల్ని నాయన సజీవులుగా నిలిపిన విధానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు తండ్రి. గత మే మాసం అంతట్లో నాయన మీ కృపలో భద్రపరిచి మా శ్రమల్లో, ఇబ్బందుల్లో, వ్యాధి బాధల్లో, ఇరుకులో, ప్రతి సమస్యల్లో నాయన మీరు మాకు తోడుగా ఉండి, అండగా కొండగా ఉండి కాపాడిన విధానాన్ని బట్టి వందనాలు తండ్రి. తల్లి మరిచిన, తండ్రి మరిచిన మరువని ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తూ, ఆదరిస్తూ, బలపరుస్తూ నిత్యము నాయన నీ కృపలో మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న తండ్రి మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. మీరు చూపిన ప్రేమకు మేమేమి చెల్లించలేని రుణస్థులమని జ్ఞాపకం చేసుకుంటూ నాయన మా జీవితకాలం అంతా నాయన నీవు కోరుకున్నట్లుగా పరిశుద్ధులంగా, పవిత్రులంగా జీవించి నాయన నీ చిత్తాన్ని భూమి మీద నెరవేర్చి భలా నమ్మకమైన దాసుడా, దాసురాలా అన్న సాక్ష్యాన్ని మేము పొందుకున్నట్లుగా మా బ్రతుకులుండుటకు మీ కృపను ప్రసాదించమని వేడుకుంటున్నాం తండ్రి. నాయన ఈ june మాసం మొదటి తేదీన నాయన ఈ రీతిగా ప్రార్థించుటకు మీరు ఇచ్చినటువంటి గొప్పదైన అవకాశాన్ని బట్టి, భాగ్యాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన తొలకరి వర్షమును మీ కృప చేత ముందుగానే కురిపించిన దేవా మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. అతివృష్టి కానీ అనావృష్టి కానీ లేక నాయన మీ చిత్తమైతే సరిపడినంత వర్షాలు కురిపించమని ప్రాధేయపడుతున్నాం తండ్రి. నాయన ఎంతమంది యవనస్తులు నాయన నీకు ఆయాస్కరంగా జీవిస్తున్నారో వారి బ్రతుకులు మార్చండి. యవన కాలంలోని కాడి మోసే బిడ్డలుగా ప్రతి ఒక్క యవనస్తుడు యవనరాలు జీవించుటకు మీ కృపను ప్రసాదించమని వేడుకుంటున్నాం తండ్రి. నాయన అనారోగ్యంతో బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకుని నాయన మీ చిత్తమైతే నాయన ఈ నూతన మాసంలో నాయన మొదటి తేదీన నాయన వారందరూ సంపూర్ణ స్వస్థత పొందుకొని నిన్ను ఘనపరిచినట్లుగా మీ కృపను ప్రసాదించమని వేడుకుంటున్నాం తండ్రి. నాయన మా ప్రయాణాల్లో, మా పనుల్లో, మా ప్రతి పరిస్థితిలో నాయన మీరే మాకు తోడుగా ఉండి సహాయం దయచేయండి. మీ కాపుదలను దయచేయండి నాయన. ఇంతవరకు మీ కాపుదలలో, భద్రతలో మమ్మల్ని సంరక్షించి, పోషించి, ఆదరించి, ప్రేమించిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ మీ చిత్తమైతే ఇక ముందు కూడా నాయన మీ కాపుదలలో మేము మీరిచ్చిన మా కుటుంబాలు నాయన దినదినము వర్ధిల్లుతూ నీ కొరకు ఉన్నతంగా బ్రతుకుటకు మీ కృపను ప్రసాదించమని ప్రాధేయపడుతూ సమస్తమును నీ కృపగల చేతులకు అప్పగించుకుంటూ మీరు చేసిన మేలులకు, ఉపకారములకు మీకే హృదయపూర్వకంగా వందనాలు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు అర్పించుకుంటూ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన ఘనమైన నామంన ప్రార్థించి అడిగి వేడుకొంచుతున్నాము తండ్రి, ఆమేన్. మీకందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంన వందనములు.